ఎన్ని లారీలు వెళ్ళాయి?
రెండు ఐషర్లు పోయినాయి.
ఐదు లారీలు.
ఈయన సెక్రటరీ సార్.
అది మీరు ఎప్పుడు అవైలబుల్ గానే ఉండరండి మీరు. ఎక్కడ ఉంటున్నారు? నిన్న
8 మంది లోడ్ చేస్తారు రోజు. లోడ్ చేసే వాళ్ళే, కాండ చేసే వాళ్ళే.
వాళ్ళు 4 డేస్ ఉండరు బాబు, చెప్తాను కదా. ఆ 4 డేస్ అంటే 4 డేస్ వరకు వీళ్ళందరూ వెయిట్ చేస్తారా? ఏమైనా ఈవినింగ్ వర్షం వస్తుంది. ఇప్పుడు అన్ని సెంటర్స్ చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. జిల్లాలో 60-70% క్లోజ్ అయ్యాయి. హమాలీస్ వేరే దగ్గర ఏమైనా తెచ్చుకొని మీరు ఫిల్ చేసుకో.
30,000 అందాలు.
ఇంకేమైనా పోతాయి
నాలుగు పాయింట్లు ఉంటాయి సార్, నాలుగు కాదు.
ఇంకేమైనా పోతాయి ఉన్నాయా?
ఏ పోతలు అయిపోయింది.
ఈ సూపరామాని ఇటు సైడ్ లేదా?
సుబ్రహ్మణ్యం సార్
ఇంకో మున్సిపల్ ఏరియాలో
సాగర్
ఓన్ కళ్ళ వల్ల
మీరు సొంతూరు కళ్ళాలకు ఇస్తారు సార్.
మాకు ఇంకా రెండు లారీలు ఉన్నాయి సార్. సార్ రెండు లారీలు ఉన్నాయి. రెండు లారీలు కూడా వెంకటేశ్వర ఇస్తున్నారు. మాకు బాగా
బ్యాగులు ఇస్తే
మా ఇక్కడ కోర్సు పైన పెట్టిన అంత సీటుకి వెళ్తాం. సీడ్
కంపెనీ ఉంది.
వెంకటేశ్వర అంతా మనకు తెస్తున్నారా?
మనకు
అంటే సీడ్ ఎంత ఇస్తారు వాళ్ళు?
సీడ్ వాళ్ళు 28 రూపీస్, 28 28.
ఇప్పుడు ఆల్మోస్ట్ వాల్యూమ్ అంతా కూడా
రాలే సార్, రికవర్ ఎక్కువ. ఇప్పుడు మా ఈ స్పోర్ట్స్లో కూడా సార్ వీర అని ఒకటి వచ్చింది, అది వెయిట్ వస్తుంది, 60% ఎత్తుకుంది.
చందన అని కూడా ఒక వెరైటీ పెట్టారు సార్. చందన అంటారు, మహేంద్ర అంటారు,
మహేంద్ర సార్ నాలుగు
నాలుగు సెంటర్స్లో కూడా మెయిన్ ఈ కోర్సే ఉంటుందా?
కోర్సు ఉంది
మరి మీకు సన్నాలు ఎక్కడున్నాయండి ఎక్కువ పెండింగ్?
మొత్తం మనకి ఆ రోజు వచ్చాం కదా సార్, పెంచిరియాల్, పెంజర్ల, నాగంపేట,
కాదు, ఇప్పుడు పెండెన్సీ అవన్నీ లిఫ్ట్ చేస్తామన్నారు కదా.
ఇప్పుడు మళ్ళీ సావెల్లో ఉన్నాయి సార్, మెండోరలో ఉన్నాయి, మనకి దూసుగాం సైడ్ ఉన్నాయి.
కొంచెం లేట్.
65తో ఆపేసారండి
సార్. నిన్న
నిన్నే. నిన్న 65 అయింది, నేను 12 5 కదా.
ఇది ఇస్తున్నారు కదా, ఇలా రాసే ఇస్తున్నారా?
టోటల్
మిల్లర్ క్రాప్ ఒకటి ఇదే ఉంది. అంటే మొత్తం 4 సెంటర్స్ కలిపా ఒకదానికి
కోర్సు ఫైన్ అండి.
అంటే నేను ఇంకొక అతను అడిగితే 14,000 మొత్తం 4
Thank you sir, మా ఊరికి వచ్చినందుకు.
ఎక్కడ మీకు ట్యాగింగ్ ఎక్కడైంది?
మాకు సార్ 3-4 ఉంది సార్. తిమ్మాపూర్ సైడ్
ట్యాగింగ్ 30 సూపర్ అమలు
30 ఉంటుంది. ఒకటి రెండు అన్ని వేరే వేరే రేట్లు ఎక్కువ అయితే ఉంటుంది సార్.
మొత్తం ఇదే ఉంటుంది. సో 30 లారీస్ అన్లోడ్ అయ్యాయా?
అవును సార్, ఇప్పుడు 3 లారీస్ అందులో లైన్లో ఉన్నాయి, వెయిటింగ్.
బట్ మేము మెజారిటీగా అయిపోయింది కదా,
అవును
అవును.
ఇంకెన్ని వస్తాయి మీకు?
ఇంకంటే డొంకర్లో కూడా ఈ సూపర్ మన వేస్తారా? వెరైటీ వెరైటీ
సార్.
మీకు ఏ ఏ విలేజెస్
లారీలు మొత్తం అంటే సన్నాల్లో సుబ్రహ్మణ్యం ఎక్కువ.
5,000 బస్తాలు గ్రౌండ్లో ఉన్నాయని ఇబ్బంది సార్. వర్షం పడుతుంది, రోజు పడుతుంది, దాన్ని కప్పలేక ఇవాళ ఒక లారీ వచ్చింది.
సార్? ఇప్పుడు ఎన్ని వచ్చాయి లారీలు?
నిన్న రాత్రి మన ఎంఆర్ఓ షాప్ ఉన్నాడు, ఎంఆర్ఓ మాట్లాడితే 3 పెడుతున్నా రెండు అయితే పంపించి అన్నాడు. ఒకటి లోడ్ చేస్తున్నాం, ఒకటి
రాకముందు కూడా సేల్ కదా,
వీళ్ళు ఎక్కువ ఎక్కువ సీడ్స్ ఇస్తారు.
పోయిన సంవత్సరం కూడా మీ దగ్గర డేటా ఉంటుంది సార్. ఈ సంవత్సరం కాంగ్రెస్ రాకుండా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా వచ్చింది, బోనస్ లేదు కదా.
ఇప్పుడు బోనస్ లేదు. అప్పుడు రబీలో ఇచ్చారా యాసంగిలో?
అవును ఇచ్చినాం సార్. ఎప్పుడైనా వర్షాకాలం అని ఇచ్చినాము,
ఇప్పుడు ఏం చేసేవాళ్ళు అసలు?
సమ్మర్లో ఇవే వేస్తారు.
ఎప్పుడు 2 సార్లు లేదు బయట అమ్ముకొని సెట్ చేస్తాం.
అందుకు అప్పుడు.